అందరికీ నమస్కారం జయవాసవి జయజయవాసవి ఈరోజు ఆర్యవేసి కమిటీ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఆ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏమిటి అనగా రేపు వెనుగొండ క్షేత్రం పేటాధిపతి బాలస్వామ్య గారు కావలి విచ్చేస్తున్నారు తెనాల నుండి తిరుమలకు పాదయాత్ర వెళ్తూ ఉన్నారు ఆయన అందులో భాగంగా కావలి టౌన్కి రేపు ఉదయం పది గంటలకి ఉత్సన్నారు కావలి ఎంట్రన్స్ అటు సైడ్ కొందలు పెట్రోల్ బంక్ దగ్గర నుంచి ఆయన పాదయాత్ర ఆయనతోటి కావలి ప్రజలు మరియు ఆర్యూఎస్ఎఫ్ ప్రముఖులు ఆర్యవెస్లు కావలి పట్టణ ప్రజలు కావల నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా ఆ పాదయాత్రలో పాల్గొని అదేవిధంగా బృందవన కాలం వరకు ఒక అద్భుతంగా ఆయన్ని బాణాస్యాతోటి పూల పూల అదితోటి ఆయన తీసుకొని వచ్చి స్వాగతం పలకాలని ఆర్య కోరుకుంటుంది అదేవిధంగా రేపు సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాలకి శ్రీనివాస్ కళ్యాణం లోక కళ్యాణార్థం కావలి పట్టణ ప్రజలు కావలి నియోజకవర్గ ప్రజలు అందరూ బాగుండాలని ప్రజెంట్ కావలి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కావలి ఇప్పుడు ప్రజెంట్ తెలుగుదేశం ప్రభుత్వం ఆధ్వర్యంలో కూడా సుభిక్షంగా ఉండాలని అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు కన్నికా పరమోత్వం అమ్మవారి ఆత్మాత్మణ దినోత్సవాన్ని ప్రకటించడం కూడా చాలా హరివస్యంగా మేము సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాం అదేవిధంగా అది ప్రకటించిన తర్వాత వెంటనే పీఠాధిపతి గారు కావలి రావడం అదృష్టంగా భావిస్తూ ఉన్నాం అందరూ కూడా ఈ కళ్యాణాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం జయవాసవి జై జయవాస స్వామీజీ గారు పాదయాత్రలో కావలి టౌన్లోకి ఎంటర్ కాగానే పాదయాత్రలో భాగంగా దారిలో ఖండికాశ గుడికి పీఠాధిపతి గారు వెళ్ళడం జరుగుతుంది కొత్తగా కట్టే దేవస్థానాన్ని సందర్శించడం జరుగుతుంది అదేవిధంగా అమ్మవారిని దర్శనం చేసుకోవడం కూడా జరుగుతూ ఉంది విజయ్వాసు ఈరోజు కావలి ప్రజలు ఎంతో అదృష్టవంతులు మనము ఒక మన దేవస్థానాన్ని నిర్మించుకుంటున్నాము అదే తరణంలో పెనుగొండ నుంచి మన అమ్మవారి పీఠాధిపతి అనే బాలస్వామీజీ గారు రావడం మనము అదృష్టం మన ఈ ఆమె వచ్చే మార్గంలో తన నుంచి తిరుమలకి కా పాదయాత్రకి వెళ్తున్నారు ప్రతి గ్రామంలో ఆర్ సంఘం కానీ దేవస్థాన కమిటీ వాళ్ళు కానీ అక్కడ ఉండే వాసివి వనితా క్లబ్ వాసివి క్లబ్ వాళ్ళందరూ కలిసి ఆయనకి స్వాగతం కలుపుతున్నాను కలుగుతున్నారు ఆ అవకాశం మా కావల్లో మా కావలు మండలి ఆర్ఎల్ఐ సంఘానికి రావడము నిజంగా మా అధ్యక్షుడు తటవతి రమేష్ గారు అదృష్టంగా మేము భావిస్తున్నాము ఆయనకి ఆయన కుటుంబానికి మా ఆర్యవయ్య సంఘం తరఫున మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము ఈ కార్యక్రమానికి ఎవరిని కూడా ఒక్క రూపాయి చంద అడగకుండా రామకృష్ణ ఎవరిని అడగొద్దు మొత్తం నేనే పెట్టుకుంటాను ఎవరైనా ఇస్తానంటే తీసుకో వద్దని మాత్రం అనవద్దు కానీ వాళ్ళు ఐదు వందలు ఇచ్చారా వెయ్యి ఇచ్చారా నువ్వేమీ ప్రశ్నించ మాకు మొత్తం ఖర్చు నేనే అన్నారు ఈ ఈ పాదయాత్రకు సంబంధించి కళ్యాణానికి ఖర్చులైతేనేమి ఖర్చులు అయితేనేమి ప్రసాదాలు ప్రత్యేకంగా ప్రసాదాలు ఎక్కడ రాజీ పడకుండా దాన్ని మళ్ళీ ప్రత్యేకంగా ప్రసాదాలు చేయిస్తే ఎక్కడంటే అక్కడ ఆర్డర్ ఇవ్వకుండా ఆయన తిరుమల దేవస్థానానికి సంబంధించిన వారితో ప్రసాదాలు చేయిస్తున్నారు దీని ఆయన సొంత ఈ ఖర్చుతోటి నిర్వహిస్తున్నారు కాబట్టి ప్రతి ఆర్య వైశ్యుడు కూడా ఈ ఈ కళ్యాణ మహోత్సవానికి కుటుంబ సమేతంగా రావాల్సిందిగా మా ఆర్యవ్య సంఘం తరఫున మేము కోరుకుంటున్నాము ఇది ఈ కార్యక్రమం ఆర్యవై సంఘానికి రావడం మేము అదృష్టంగా భావిస్తున్నాము మా సభ్యులందరూ కూడా దీన్ని బాగా స్వీకరించి దాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నారు